Welcome to VST news. ఈరోజు మనతో పాటు గిన్నీస్ రికార్డు హోల్డర్, అట్లాగే పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ కూటికుప్పల సూర్యారావు గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు కోల్కతాలో జరిగిన డాక్టర్పై అత్యాచారం, దీని గురించి మొత్తం దేశమంతా కూడా అట్టుడికిపోతోంది. మరి దీనిపై డాక్టర్ గారు ఏమంటారో వారి స్పందన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
వైద్యులు అనేవారు దేవుళ్ళతో సమానం అని అంటూ ఉంటారు. అలాంటిది ఒక డాక్టర్ వృత్తిలో ఉన్న అమ్మాయిపై ఇలాంటి సంఘటన జరగడం అనేది మనం ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు సార్?
అంటే వైద్యో నారాయణో హరి అని మన పురాతన కాలం నుంచి కూడా దేవుడితో సమానంగా వైద్యుల్ని ట్రీట్ చేసినటువంటి రోజులు నేను చిన్నప్పుడు చూశానండి. మా గ్రామానికి డాక్టర్ గారు వస్తే ఆఖరి అంటే అంటే గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కూలీ నుంచి గ్రామ సర్పంచ్ వరకు కూడా లేచి నిలబడి నమస్కారం పెట్టేవారు. అది నాకు ఇన్స్పిరేషన్ కూడా అదే. అంటే ఇంత గౌరవం వస్తున్నటువంటి వృత్తి ఇంకా భూమి మీద ఇంకేమి లేదేమో అనుకున్నాను నేను. కానీ గత 2 దశాబ్దాలుగా భారతదేశ వ్యాప్తంగా ఈవేళ కోల్కతా దీన్ని నిన్నగా మొన్న జరిగింది, బొంబేలో పట్టపగలు ఆ హౌస్ సర్జన్ మీద, తెలంగాణలో 2-3 సార్లు జూడోలు సమ్మెలు, ఆంధ్ర వైద్య కళాశాలలో కాసేపు వారి డ్యూటీలో ఎవరో చనిపోతే దానికి నిర్లక్ష్యం డాక్టర్లు అని చెప్పేసి, డాక్టర్లు వృత్తిపరంగా ఆయు పోయగలరు, ఆయువు పెంచగలరు, కానీ ఆయువు నిలుపుకునేటువంటి సంఘటనలు చాలా తక్కువ అండి.
అవును. అవును.
డాక్టర్ కూడా మనిషే, తనకు కూడా ఆవేశం ఉంటుంది, తనకు కూడా
భావోద్వేగాలు ఉంటాయి.
భావోద్వేగాలు ఉంటాయి, తనకు కూడా ఆనందం ఉంటుంది, తనకు కూడా కష్టాలు ఉంటాయి, తనకు కూడా విసుగుంటుంది, ఇవన్నీ ఉంటాయి. వృత్తి తీసుకున్నాడు ఆయన. ఉదాహరణకి ఏదో జరిగింది వృత్తి చేస్తున్న సమయంలో, దాన్ని ఒక మానవతా దృక్పథంతో ఆలోచించాలి తప్ప దానికి డాక్టరే కారణం, ఈవిడే కారణం అని చెప్పేసి దాడులు చేసినటువంటి పరిస్థితులు దశాబ్ద కాలంలో బాగా పెరిగాయండి.
ఇంత కర్కశంగా.
రెండోది, కలకత్తా జరిగినటువంటిది మాత్రం అది ఒక వ్యూహాత్మకంగా ఆ అమ్మాయి మీద రేప్ చేయడం, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఆ అమ్మాయి మూలంగా ఆ కళాశాల యొక్క అంటే కళాశాల జరుగుతున్నట్టు కొన్ని అనాచారాలు బయటకు వచ్చేస్తేనే భయం కొద్దీ రకరకాల రూములు వింటున్నాం.
అవును.
అక్కడేవో డ్రగ్స్ వేరువేరుగా వాడుతున్నారని, అలాగే కొన్ని డ్రగ్స్నేమో వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారని, ఇవన్నీ ఎక్కడ బయటకు వచ్చేసాయో ఈ అమ్మాయి ద్వారా ప్రపంచానికి తెలుస్తుంది కాబట్టి ఆ అమ్మాయికి అత్యాచారం చేసి హత్య చేసేసారు. సో అంత మాత్రాన ఆగిపోదండి.
అవును.
అల్లూరి సీతారామరాజు గారు ఒక మాట చెప్తారు, ఒక అల్లూరి సీతారామరాజు చనిపోతే 100 మంది అల్లూరి సీతారామరాజులు పుడతారని చెప్పాడు ఆయన. ఆయన చెప్పిన మాట వాస్తవం. ఈవేళ ఆ అమ్మాయిని చంపినంత మాత్రాన ఇవి ఆగిపోవండి. కాకపోతే ఆ దుర్మార్గుల యొక్క ఆలోచన ఎలా ఉంది. కానీ నేనేమంటానంటే ప్రతి వైద్య కళాశాలలో, ప్రతి ఆసుపత్రిలో డెఫినెట్గా ఈ డాక్టర్లు ఎవరైతే సున్నితమైనటువంటి కార్యక్రమాల్లో ఉంటున్నారో, ఒక ఐసీయూలో పనిచేస్తున్నారు, లేకపోతే ఒక హార్ట్ పేషెంట్స్ వార్డులో పనిచేస్తున్నారు, పిల్లల వార్డులో పనిచేస్తున్నారు, వాళ్ళకి 24/7 రక్షణ ఇవ్వాలండి. ఎందుకంటే ఎప్పుడైతే మానవులు మానవులుగా కాకుండా క్రూర మృగాలుగా ప్రవర్తిస్తున్నారో, క్రూర మృగాల నుంచి దాడి నుంచి మనం కాపాడుకోవాలంటే ఒక అబల లేదా ఒక బలహీన డాక్టర్కి ఇది సాధ్యపడదండి. కాబట్టి దీనికి ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలి. నాకు గుర్తున్నంత వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఈ డాక్టర్ల మీద దాడులను ఖండిస్తూ వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని ఒక జీవో పట్టుకొచ్చారు. కాకపోతే మన దేశంలో చాలా జీవోస్ ఉంటాయండి, కానీ ఇంప్లిమెంట్ చేసినటువంటి వ్యక్తులు ఉండాలి.
ఇంప్లిమెంట్ అవ్వవు.
అలాగే నేనేమంటానంటే ప్రతి డాక్టర్ కూడా స్వేచ్ఛ ఉండాలండి పనిచేయడానికి. ఏం జరిగితే మన మీద దాడి చేస్తారని భయపడితే అతని నైపుణ్యాన్ని ఎలాగ అందివ్వగలడైనా? కాబట్టి ఈవేళ మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఒకప్పుడు నేను chairman of the Indian Medical Association academic బ్రాంచ్కి పనిచేశాను. దేశవ్యాప్తంగా ఈవేళ మేము సమ్మె చేస్తున్నాం. ఇటువంటి దాడుల్ని వ్యతిరేకిస్తూ ప్రతి ఆసుపత్రి కూడా ఈవేళ మూసేసి ఉంది, ప్రైవేట్ రంగం కానీ, కార్పొరేట్ కానీ, ప్రభుత్వ ఆసుపత్రి కానీ. అయితే నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ప్రజల్లో అవగాహన పెరిగి డాక్టర్లు కూడా మనలాంటి వ్యక్తులే, మనలాంటి మనుషులే, వారు కృషి చేస్తున్నారా లేదా? ఎవరైనా డాక్టర్ పేషెంట్ దగ్గర కూర్చొని తను ఏ రకమైనటువంటి సర్వీస్ చేయకుండా అతను టైం వృధా చేస్తే ఓకే, అటువంటి డాక్టర్ మీరు పని చేయొచ్చు. కానీ అతను కష్టపడి ప్రాణం కాపాడాలని ప్రయత్నిస్తున్నటువంటి డాక్టర్ల మీద దాడులు తప్పు. కలకత్తా దాడి గురించి ఇంకా Honourable Prime Minister of India Modi గారు తగినటువంటి రకంగా తను స్పందించాలి. అవసరమైతే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ని ఒక రకంగా చెప్పాలంటే తగినటువంటి చర్యలు తీసుకొని, నా బోడిగాడిని అయితే వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ని బర్తరఫ్ చేసైనా సరే, ప్రెసిడెంట్ రూల్ పెట్టైనా సరే, అక్కడ ఉన్నటువంటి ఈ అనాచారం ఎందుకు జరిగింది, ఇది దీనికి కారణం ఏంటి, దీన్ని ఎలా మనం ఆపగలం అని చెప్పి దేశానికి మార్గదర్శకం చూపించాల్సిన అవసరం వచ్చింది వేళ. లేకపోతే వైద్య వృత్తికి రావడానికి చాలామంది భయపడుతున్నారు.
అంటే ఇప్పుడు ఇంతమంది దేశవ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నారు జుడాలు, దీనివల్ల ఓపీ పేషెంట్లు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి దీన్ని ఎట్లా పరిష్కరించవచ్చు అంటారు? ఇది ఒక రకంగా అంటే అది చూసుకుంటే ఆ వేలో కరెక్ట్, కాకపోతే ఇక్కడ పేషెంట్లు ఇబ్బంది పడుతున్న వైనాన్ని మనం ఎలా చూసుకోవచ్చు అంటారు?
సాధారణంగా ప్రతి హాస్పిటల్లో కూడా 90% ఆఫ్ జోడాసే సమ్మె చేస్తున్నారండి. 10% ఇప్పుడు పనిచేస్తున్నామండి, ఎవరు హ్యాపీ లేదు.
ఓకే.
కాకపోతే ఒక బ్రాడర్ ఫీలింగ్, సంఘీభావం తెలియపరుస్తున్నాం. బట్ ప్రతి హాస్పిటల్ క్యాజువాలిటీ పనిచేస్తుంది, ప్రతి హాస్పిటల్లో కూడా డాక్టర్ గారు పనిచేస్తున్నారు. అంచెలంచెలుగా డ్యూటీలు వేసుకుని షిఫ్ట్ వారీగా ఏ మొత్తం అంటే మేము అసలు ఎవరిని లోపలికి వచ్చినా చూడము అని ఎక్కడ లేదండి.
షిఫ్ట్ వారీగా.
మా ప్రాథమిక కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం మేము ఒక డాక్టర్గా. కానీ జరిగినటువంటి ఈ దుశ్చర్యని ఖండిస్తూ సంఘీభావం తెలియపరుస్తూ దేశవ్యాప్తంగా ఓపీలు అది కూడాను మూతపడ్డాయి. మీరు అన్నట్లుగా పేషెంట్లకి కష్టం వస్తే ఎలాగనుకుంటున్నారు కదా, దానికి తగినటువంటి చర్యలు చేపడుతున్నామండి. ఇప్పుడు ఒక ఉదాహరణకి ఏదో నడుము నొప్పితో గాయన వచ్చాడు, నడుము నొప్పి వల్ల మనిషి చనిపోడు కాబట్టి రేపు చూస్తాం అనొచ్చు.
అవును. ఎమర్జెన్సీ కానివి
హార్ట్ అటాక్ వచ్చాడు, ఇమీడియట్ చేస్తున్నామండి.
ఓకే.
ఎమర్జెన్సీ కేసులు అన్నీ కూడా ఈ రోజే కాదు, నేను గత 2 దశాబ్దాలుగా వైద్య రంగంలో పనిచేస్తున్నాను. ఎప్పుడూ డాక్టర్లు సమ్మె చేసినా మాలో ఒక ఎమర్జెన్సీ సెల్ పనిచేసినటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి మాత్రమే సమ్మె చేస్తాం తప్ప మేము అంతేగాని మొత్తం ఆపేసేసి మొత్తాన్ని బంద్ చేసి సమ్మె ఎప్పుడు చేయలేదు, ఈరోజు కూడా చేయట్లేదు మేము.
డాక్టర్గా మీరు ఎన్నో సంవత్సరాల అనుభవం ఉంది సార్, అప్పటికి ఇప్పటికి ఎట్లాంటి మార్పులు వచ్చాయంటారు అసలు?
అంటే వైద్య రంగంలో చాలా మార్పులు వచ్చాయండి. ప్రధానంగా ఒకప్పుడు వైద్యుడు రోగి ప్రాణాన్ని కాపాడడమే నా ధ్యేయం, రోగే నాకు సర్వస్వం అనేటటువంటి ఒక అంకిత భావంతో పనిచేసేవారు మా రోజుల్లో. అంటే మేము బాగా కష్టపడి, అంటే ఇన్ఫ్యాక్ట్ ఒక 10 ఏళ్ల క్రితం, ఒక 20 ఏళ్ళ నుంచి కార్పొరేట్ వైద్యం వచ్చిన తర్వాత చాలా వరకు ఆసుపత్రి వైద్య సేవలు డైల్యూట్ అయిపోయాయి.
ఓకే.
అంటే తెలుగులో ఏమంటారు, డైల్యూట్ అంటే ఏంటంటే అవి ఆ కేంద్ర భావం, అంకిత భావంలో కొంత లోపం వచ్చిందండి.
విడిపోయాయి. లోపం
ఎందుకని కార్పొరేట్ హాస్పిటల్లో కొన్నిసార్లు అక్కడ డాక్టర్ ఉండరు, ఏ బిల్డరో దానికి చైర్మన్గా ఉంటాడు ఆ కార్పొరేట్ హాస్పిటల్కి.
ఓకే.
లేకపోతే ఏ దాన్ని ఏమంటారు, లిక్కర్ టైకూన్ దానికి చైర్మన్గా ఉంటాడు. వాళ్ళకి ఎంతసేపు కూడా పేషెంట్లు కూడా వ్యాపార వస్తువులుగా చూస్తాడు ఆయన. వాళ్ళకి ప్రాణం ఉంది, వాళ్ళకి సూత్తో గుచ్చితే ఏడుపు వస్తుంది, వాళ్ళ తాలూకా కిత్ అండ్ కిన్ చనిపోతే భావోద్వేగానికి గురవుతారని చూడరండి. వాళ్ళని ఒక రకమైనటువంటి వాళ్ళు కూడా మనకు అంటే వ్యాపార వస్తువులు, అంటే మనం ఇప్పుడు ఏదో బియ్యం అమ్మినట్టుగా లేకపోతే పప్పు అమ్మినట్టుగా చూస్తున్నారండి. ఆ కారణం వల్ల ఏమవుతుంది, అనేకసార్లు చూస్తాం మేము, పేషెంట్ పేదవాడు చనిపోయాడు, ఆ డెడ్ బాడీ ఇవ్వకుండా ఆ హాస్పిటల్ వాళ్ళేమో మార్చులు వేస్తారండి. ఆ భార్య బయట పాపము ఆందోళన చెందుతుంది, భర్త చనిపోయాడని. ఆఖరి చూపు లేకపోతే లేకపోయి కనీసం దహన కార్యక్రమమైనా నేను చేయకూడదా, భార్య కానీ పాపం బాధపడుతుందని వింటుంటాం మనం. నిజంగా ఇటువంటి విషయాలకి ఇక్కడ సమాధానం ఏంటి? కార్పొరేట్ హాస్పిటల్ ఏమంటారు, లక్షల్లో బిల్లు ఉందండి ఎవరు కడతారంటారు వాళ్ళు. వీళ్ళేమంటారు, మేము ఆ చనిపోయిన బాడీ మాకు ఇచ్చేయండి అంటే ఇవ్వట్లేదు వీళ్ళంటారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను లండన్లో పనిచేశాను. అక్కడ మాకు ఇన్సూరెన్స్ ప్రతి పేషెంట్కి ఏ ఏ రకమైన జబ్బు రాని ₹1 కోటి ఖర్చు అయినా గవర్నమెంట్ అక్కడ భరిస్తుంది. అటువంటి సిస్టమ్ పూర్తి స్థాయిలో భారతదేశంలో రాలేదు.